హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో బ్లౌజ్ హ్యాండ్కి invisible piping ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను అనమాట. ముందుగా హ్యాండ్కి ఏ అతుకులు పడుతూ ఉంటాయి కదా, ఇక్కడ హ్యాండ్ కటింగ్కి బ్యాక్ సైడ్ వచ్చే విధంగా అతుకులు వచ్చే విధంగా కట్ చేశాను అనమాట. అతుకులు అనేది కంపల్సరీ పడుతుంది క్లాత్ చిన్నదైనప్పుడు. చిన్న సైజ్ బ్లౌజులకైతే అంత అతుకులు పడదండి, కొంచెం హెవీ బ్లౌజులకైతే అతుకులు అయితే కంపల్సరీ పడతాయి. మెయిన్ ఫ్యాబ్రిక్కి పడుతుంది, అలానే లైనింగ్ పీస్కి పడుతుంది అనమాట. ఈ విధంగా మనం ఎట్లా అయితే మనం బ్లౌజ్ హ్యాండ్ ప్రకారం ఈ క్లాత్ అనేది కట్ చేస్తామో దాని ప్రకారం ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మంచి వైపు లోపల వైపుకు ఉండే విధంగా అతుకులు పైకి ఉండేటట్టు ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఫస్ట్ అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేసేసిన తర్వాత దీనిపైన ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇవి బ్యాక్ సైడ్ వచ్చే విధంగా కట్ చేసుకునేటప్పుడే చూసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు లోతు ఉంటుంది కదా, అది గుర్తుపెట్టుకొని ఫ్రంట్ వైపుకి వచ్చే విధంగా కట్ చేసుకోకూడదు. ఇలా రెండు యాడ్ చేసేసిన తర్వాత లైనింగ్ పీస్ కూడా ఈ విధంగానే యాడ్ చేసేసుకోవాలి. ఈ కటింగ్ వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ లైనింగ్ పీస్ కూడా అతుకులు బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా కట్ చేశాను అనమాట. ఈ విధంగా అటు ఇటు పెట్టేసేసుకొని రెండు అటాచ్ చేసేసేయాలి. ఈ వీడియోలో invisible piping కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడే విధంగా అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను పైపింగ్ క్లాత్ ఇది క్రీమ్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనకి షైనింగ్ ఏదైతే వస్తుందో ఆ కలర్ తీసుకుంటే పైపింగ్ వేసినా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది స్ట్రైట్ లైన్ ఫస్ట్ బ్లౌజ్ హ్యాండ్స్కి కట్ చేసేస్తున్నాను ఈ పీస్కి. ఇవి స్ట్రైట్ పీస్ అనమాట. హ్యాండ్కి వచ్చే విధంగా 1 ఇంచ్ వెడల్పుతోటి కట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది హ్యాండ్స్ కాబట్టి దీన్ని ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. దానికన్నా ముందు ఇక్కడ ఒకేసారి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవటానికి నేను సింగిల్ ఫుట్ 2 పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ డబుల్ ఫుట్తో కుదరదు, మనం బ్లౌజ్ మీద కుట్టడం వేరు, ఇలాగా విడిగా కుడితే రాదనమాట, అంత నీట్గా రాదు. సో ఒకేసారి సింగిల్ ఫుట్ పెట్టాను కాబట్టి ఈ మిగిలిన క్లాత్ కూడా ఈ నిలువు పీస్ కదండి, దీన్ని ఫస్ట్ ఇలా యాడ్ చేసేసుకొని యాడ్ చేసుకుంటే అతికేసుకుంటే ఏమవుతుందంటే ఇలా వెడల్పుగా క్లాత్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని క్రాస్ పీసెస్ కింద కట్ చేసేస్తున్నాను అనమాట. అంటే నెక్కి, ఫ్రంట్ నెక్కి, బ్యాక్ నెక్కి కూడా సరిపడే విధంగా ఈ విధంగా క్రాస్ పీసెస్ కట్ చేసేసుకొని సింగిల్ ఫుట్ పెట్టుకున్నాను కాబట్టి ఒకేసారి మొత్తం పైపింగ్ క్లాత్ మొత్తం రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కొంచెం 1 ఇంచ్ పైనే క్లాత్ కట్ చేస్తున్నాను. నడుం పట్టికి కూడా వేస్తున్నానండి. నడుం పట్టి దగ్గర కూడా పైపింగ్ అనేది వేసాను అనమాట. అందుకని ఎక్కువ క్లాత్లే కట్ చేసి ఈ సింగిల్ ఫుట్ మళ్ళీ పదపదాకా మార్చకుండా ఒకేసారి పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఒకేసారి టైం వేస్ట్ అవ్వదు, పద్దాక అటు ఇటు ఇటు అటు మార్చకుండా పాదాలని. ఇప్పుడు మొత్తం అన్నీ ఒకేసారి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందాక మనం డబుల్ ఫుట్తో కుడితే అంత నీట్గా రాలేదనమాట. అదే నెక్తో కుడితే బాగానే వస్తుందండి, మెడపట్టీకి వేస్తున్నట్టు పైపింగ్ వేస్తే. బట్ ఈ విధంగా వేస్తే అంత నీట్గా రాదనమాట డబల్ ఫుట్ తోటి. అందుకని సింగిల్ ఫుట్ తోటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా కొంచెం ఇలాగ ఫోల్డ్ చేసుకొని మిడిల్కి ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఒకవైపు కుట్టాల్సిన పని లేదండి, ఎందుకంటే invisible piping లోపలికి వెళ్ళిపోతుంది కదా క్లాత్, అందుకని ఇలా డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. ఒకేసారి మొత్తము కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, మొత్తం నెక్స్కి, నడుంకి, హ్యాండ్స్కి ఒకేసారి ఇలా పైపింగ్ థ్రెడ్స్ అనేది కుట్టి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్కి ఏ విధంగా వేయాలనేది చూపిస్తున్నాను. హ్యాండ్స్కి అయితే స్ట్రైట్ పీస్తో రెడీ చేసుకున్నాం కదా. ముందుగా అతుకులు వేసేసుకున్న లైనింగ్ పీస్ మీద ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ పైకి వచ్చే విధంగా ఈ ఖర్చులు అనేది కిందకి అంచు వైపుకి వెళ్ళే విధంగా అరేంజ్ చేసుకోవాలి. మీకు ఈజీగా ఉండటం కోసం ఇలాగ స్కేల్ సహాయంతో ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ మీద ఈ పైపింగ్ థ్రెడ్ ఉండే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ సింగిల్ ఫుట్ తోటే నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, బొటిక్ లెవెల్లో నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మొత్తము కూడా లైనింగ్ మీద అటాచ్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ మీద డైరెక్ట్ ఫస్ట్ లైనింగ్ మీద ఈ విధంగా ఫస్ట్ స్టిచ్ చేసేసిన తర్వాత దీని మీద మంచి వైపు క్లాత్ లోపలకు ఉండే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి ఒకేసారి అటాచ్ చేసేసుకోవాలి. పద్దాక దారం కట్ చేసి పెట్టి ఇదంతా టైం వేస్ట్ అనమాట. ఇలాగ 1 by 1 stitch చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ విధంగా మొత్తము కూడా స్టిచ్ చేసేసేయాలి.
ఇదిగోండి, ఇలా మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది మంచి వైపు లోపలికి వెళ్ళే విధంగా దీని మీద వేసేసుకోవాలి. అంటే తిరగమరగా చూసుకొని ఇదిగోండి ఫస్ట్ ఎటువైపు అతుకులు వస్తుందో కూడా చూసుకోవాలి. ఇక్కడ మనం అతుకులు అనేది బ్యాక్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకున్నాం కాబట్టి అది మార్క్ చేసుకొని మనం ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. మళ్ళీ లోతు వైపు ఒకవైపు అటు ఇటు చూసుకోకూడదు అనమాట, తిరగమరగా చూసుకోవాలి. లోతులు కూడా ఎటువైపు కట్ చేసుకున్నామో కూడా చూసుకోవాలన్నమాట. ఎలాగో మనం అతుకులు బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా అటాచ్ చేసుకున్నాము కాబట్టి రెండు ఒకే విధంగా వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా ఇటువైపు పెట్టేసేసుకొని ఎక్కడైతే కుట్టు ఉంటుందో ఆ కుట్టు మీద మళ్ళీ ఇంకో కుట్టు పెట్టేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మంచి వైపుకు ఇదిగోండి ఈ పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా కుట్లు ఖర్చులు మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. మనం జాయింట్లు చేసాం కదా, ఆ జాయింట్లు కూడా బయటికి కనపడవు అనమాట, ఖర్చులు కూడా లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇలా ఎంత బాగా వస్తుంది అనమాట invisible piping. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇటువైపు కుట్టే కన్నా ఇప్పుడు హ్యాండ్ ఇటువైపు పెట్టి కుడితే బాగుంటుంది, ఎందుకంటే మనకి ఈ పాదం అనేది ఇటువైపు ఉంది కాబట్టి దీనికి అనుగుణంగా ఇంకో పాదం సెట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇటువైపు కూడా తిప్పి స్టిచ్ చేసేయచ్చని ఇటువైపు తిప్పి స్టిచ్ చేసేసేస్తున్నాను అనమాట. నచ్చితే అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంత బాగా వచ్చిందో చూడండి.